జవహర్ రెడ్డి గారు కీలక సిఎస్ జవహర్ రెడ్డి గారు అయితే కీలక ఆదేశాలు అయితే జారీ చేశారు. నిబంధనలు అయితే తొలగించారు. సెలవులకు సంబంధించి పిల్లల సంరక్షణ సెలవులపై నిబంధనలు తొలగించారనమాట. మహిళా ఉద్యోగుల పిల్లల సంరక్షణ సెలవులపై గతంలో విధించిన నిబంధన ప్రభుత్వం తొలగించింది. మహిళా ఉద్యోగులు పిల్లల వయసు పద్దెనిమిది ఏళ్లలోపే ఈ సెలవులను ఉపయోగించుకోవాలని చెప్పడం అయితే జరిగింది. అయితే ఉద్యోగ సంఘాల విజ్ఞప్తి మేరకు పిల్లల సంరక్షణ సెలవు వినియోగంపై విధించిన నిబంధన తొలగిస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ కార్యదర్శి గారు ప్రధాన కార్యదర్శి జే కేఎస్ ఇక్కడ కేఎస్ జవహర్ రెడ్డి గారు అయితే ఉత్తర్వులు జారీ చేశారన్నమాట. మహిళా ఉద్యోగులు రిటైర్ అయ్యే లోపు ఎప్పుడైనా పిల్లల సంరక్షణకు సంబంధించిన నూట ఎనభై రోజుల సెలవులను వినియోగించుకోవచ్చు అని చెప్పేసి ఉత్తర్వులు స్పష్టం చేయడం జరిగింది. అలాగే ఉద్యోగులకు ఇళ్ల స్థలాలకు సంబంధించి కూడా అసెంబ్లీలో అయితే దీనికి సంబంధించి మాట్లాడడం అయితే జరిగిందనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఉత్తర్వులు అయితే జారీ చేయడం జరిగింది. మొత్తం మీద సీఎం జగన్కు కృతజ్ఞతలు తెలిపారు ఉద్యోగులు. ఉద్యోగుల విజ్ఞప్తి మేరకు మహిళా ఉద్యోగుల పిల్లల సంరక్షణ సెలవుల వినియోగంపై నిబంధన తొలగిస్తూ అసెంబ్లీ ఉద్యోగులకు రాష్ట్ర ఇళ్ల అదేవిధంగా రాష్ట్ర ఇళ్ల స్థలాలు కేటాయిస్తూ ప్రభుత్వ ఉత్తర్వులు కూడా జారీ చేయడం జరిగింది. సో ఈ విధంగా ఉద్యోగ సంఘాలన్నీ కూడా ప్రభుత్వాన్ని కొనియాడుతూ ఉన్నాయన్నమాట. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.